తండ్రి మీరు మాతో ఉండి నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. ఈరోజు సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా Jagan చేసిన మేళ్ళను బట్టి కూడా Jagan గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి తండ్రి అందరూ పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేము అందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Madam గారు, మేడం గారు.
Shiv Shivareddy
చెవిరెడ్డి సార్, sir నా చెవిరెడ్డి చెవిరెడ్డి ఒకరవా side sir
Shivareddy sir, side side Shivareddy sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు Side sir.
మీరు వెనక్కి రండి సార్.
Okay.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
నా సైడ్ ఇవ్వాలన్నా మీరు.
మళ్ళీ చేయనా మళ్ళీ చేయనా మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం.
అన్నా మీరు మీరు జరగాలి ఇక్కడ. చెల్లెలు కాదు అసలు, కొంచెం అడ్డం లేకుండా ఉండాలి. లైవ్ ఉంది, లైవ్ ఉంది నా. సార్ సార్ అన్నా అన్నా సార్ సార్ ఇట్లా గ్యాప్ చూడు.
కొంచెం తప్ప ఎప్పుడన్నా
ఓ సెల్లులు తిండి ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై Jagan! జై Jagan! జై Jagan! జై Jagan! జై Jagan! జై Jagan!
అన్నా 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 సార్
అన్నా అన్నా సైడ్ ప్లీజ్.
రామాంజనన్న.
ఓ స్వామి నువ్వు.
అన్న అన్న పక్కరన్నా.
తండ్రి మీరు మాతో ఉండి నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. ఈరోజు సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా Jagan చేసిన మేళ్ళను బట్టి కూడా Jagan గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి తండ్రి అందరూ పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేము అందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Madam గారు, మేడం గారు.